హరి ఓం. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు ఆ కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఈ పవిత్ర మార్గశిర మాసంలో గోదాదేవి మార్గళి వ్రతాన్ని ఆచరించి ముక్తిని పొందింది, పరమాత్మను చేరుకుంది, ఆ పరమాత్మ ఐక్యాన్ని పొందింది. ఇంతటి పవిత్రమైన ఈ మార్గశిర మాసంలో మనము శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైన విష్ణు షట్పది స్తోత్రాన్ని తెలుసుకొని స్తోత్రం చేద్దాము చక్కగా. ఇది చాలా చిన్నగా 6 శ్లోకాలతో నిత్యము సదా ఎల్లప్పుడూ మన నోటి యందే ఉండు విధంగా చక్కని పదాలను కూర్చి ఆ పరమాత్మ తత్వాన్ని, పరమాత్మ స్తుతిని మనకు ఆదిశంకరాచార్యుల వారు అందించారు. జ్ఞానం కోసం నామాన్ని పలకాలి. ఆ జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత ఆ జ్ఞానంతోనే నామాన్ని పలకాలి. అదే పరమైన మార్గము. పారాయణము పరమమైన పొందవలసిన ప్రాప్తవ్య స్నానాన్ని పొందడానికి మనం పారాయణం చెయ్యాలి. బ్రహ్మజ్ఞానాన్ని తెలియజేసేదే పరమాత్మ. వేదం నుండి వచ్చిన ఈ నామాలను వేదాలే శిరోధార్యమైన మనము తప్పక స్మరించాలి. అర్ధ స్పర్శ స్పృహతో పఠించాలి. ఈ విష్ణు షట్పది స్తోత్రంలో 6 శ్లోకాలలో చక్కని భావాన్ని, భక్తి భావాన్ని, శరణాగతిని మనకి అందిస్తున్నారు. మొట్టమొదటి శ్లోకంలో ఓ నారాయణ, నా అవినయమును పోగొట్టము. అవినయం అపనయ విష్ణో, ఓ నారాయణ, నా అవినయము, నా అజ్ఞానమనే అవిద్యను పోగొట్టుము. దమయ, నాకు మనోనిగ్రహాన్ని కలిగించు. మృగతృష్ణాం విషయమృగతృష్ణాం మనఃశమయ, విషయములనేటువంటి ఎండమావుల మీద సుఖములపై భ్రాంతిని శాంతింపచేయము. భూతదయాం విస్తారయ, భూతదయను విస్తరింపచేయము. తారయ సంసార సాగరత, ఈ సంసారమనే సముద్రం నుండి తరింపచేయి, ఒడ్డుకు చేర్చు నన్ను. దివ్యధుని మకరందే, దివ్యధుని ఆకాశగంగయే మకరందముగా కలివి పరిమళ పరిభోగ సచ్చిదానందే, సచ్చిత్ ఆనందములే పరిమళముగా గలివి భవభయ ఖేదచ్చిదే, సంసార భయమైన దుఃఖమును నశింపచేయునవి అగు శ్రీపతి పదారవిందే, నారాయణుని పాదపద్మములకు వందే నమస్కరిస్తున్నాను. ఓ ప్రభు, సత్య అపి భేదాపగమే, నీకు నాకు మధ్య భేదమేమీ లేదు, అది నిజమే. కానీ నాథ తవాహం న మామకీనస్త్వం, నేను నీవాడనే గాని నీవు నావాడవు కాదు కదా. సాముద్రోహి తరంగః, తరంగము సముద్రమునికి చెందుతుంది. కానీ క్వచన సముద్రో న తారంగః, కానీ సముద్రము తరంగమునకు చెందదు కదా. ఉద్ధృత నగ, గోవర్ధనగిరిని ఎత్తినవాడా. నగభిత్ అనుజ, పర్వతముల రెక్కలు తెగ్గొట్టిన ఇంద్రుని తమ్ముడా. ధనుజ కులామిత్ర, రాక్షస కులమునకు శత్రువైనవాడా. మిత్ర శశిదృష్టే, సూర్య చంద్రులు కన్నులుగా కలవాడా. దృష్టే భవతి ప్రభవతి, నీవు ప్రత్యక్షమైనచో నభవతి కిం భవతిరస్కారః, సంసారము నశింపక ఎట్లుండును. పరమేశ్వర, ఓ పరమేశ్వర, మత్స్యాదిభి అవతారైః, మత్స్యము మొదలైన అవతారములనెత్తి సదా అవతా వసుధాం, ఎల్లప్పుడూ భూమిని కాపాడు నీవు. భవతాప భీతోహం, సంసార తాపముతో భయపడుతున్నా నన్ను రక్షించు. పరిపాల్యో భవత, నన్ను రక్షించుము. దామోదర, వనమాలను ధరించినవాడా, దామమును ఉదరమునందు ధరించినవాడా. గుణమందిర, గుణములకు నిలయమైనవాడా. సుందర వదనారవింద, సుందరమైన వదనారవిందము కలవాడా. గోవింద, ఓ గోవిందుడా. భవజలధి మథన, సంసారమనే సముద్రమును మధించు మందర మందర పర్వతము వంటివాడా. మే పరమందరం అపనయత్వం, నీవు నా యొక్క మహాభయమును పోగొట్టుము. నారాయణ కరుణామయ, ఓ కరుణామయుడా. శరణం కరవాణి తావకౌ చరణౌ, నీ పాదపద్మములను శరణు పొందుచున్నాను. ఇతి షట్పది, ఈ విధముగా 6 శ్లోకములతో చేర్చిన ఈ స్తోత్రము అనేటువంటి తుమ్మెద మదీయే వదన సరోజే నా ముఖమనే పద్మమునందు సదా వసతు ఎల్లప్పుడూ ఉండుగాక. ఇంతటి చక్కటి మహిమాన్వితమైన చిన్ని చాలా సులభమైన స్తోత్రం మనం నేర్చుకుని ఎల్లప్పుడూ పాడుతూ ఉంటే అది మన నోటి అందే ఉంటుంది కదా. ఆ భావాన్ని ఎంత చక్కగా మనకు ఆ శంకర భగవత్పాదాచార్యుల వారు ఆవిష్కరించారు. హరి ఓం. ఈ యొక్క సదవకాశాన్ని అందరూ చక్కగా సద్వినియోగం చేసుకొని మీ మీ కామెంట్లు, మీకు ఇంకా ఏమేమి కావాలో ఆ విషయాలు అన్నీ కూడా మీరు చక్కగా.
అధ షట్పదీ స్తోత్రం. అవినయమపనయ విష్ణో దమయ మనస్సమయ విషయమృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసారసాగరతః దివ్యధునీమకరందే పరిమళపరిభోగసచ్చిదానందే శ్రీపతిపదారవిందే భవభయఖేదచ్ఛిదే వందే. సత్యపి భేదాపగమే నాథ తవాహం న మామకీనస్త్వమ్ సాముద్రో హి తరంగః క్వచన సముద్రో న తారంగః ఉద్ధృతనగనగభిదనుజ దనుజకులామిత్రమిత్రశశిదృష్టే దృష్టే భవతి ప్రభవతి న భవతి కిం భవతిరస్కారః మత్స్యాదిభిరవతారైః అవతారవతావతా సదా వసుధాం పరమేశ్వర పరిపాల్యో భవతా భవతాపభీతోఽహం దామోదర గుణమందిర సుందరవదనారవింద గోవింద భవజలధిమథనమందర పరమందరమపనయ త్వం మే. నారాయణ శరణం కరవాణి తావకౌ చరణౌ. ఇతి షట్పదీ మదీయే వదన సరోజే సదా వసతు. వదన సరోజే సదా వసతు.